Clement అన్నకి ఈ ఈ సాంగ్స్ విషయంలో కావచ్చు, పర్సనల్ కావచ్చు, కొన్ని ఆర్కెస్ట్రాలలో కావచ్చు, లేదంటే స్టూడియోలో కావచ్చు, మేజర్గా పాటలు ఇన్ని పాటలు చేసిన clement anna ఒక్కొక్కసారి సడన్ డిసిషన్ ఎందుకు తీసుకుంటున్నాడు?
కాదమ్మా, కొన్ని సందర్భాలు ఎట్లుంటాయంటే నేను ఏ పాట చేసినా దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను, దాంట్లో డీప్గా ఫుల్ డీప్ సబ్జెక్ట్కి వెళ్ళి దాన్ని పైకి లాక్కొస్తాను. అది ఏమవుతుందంటే కొన్ని సందర్భాల్లో అది మనకు రివర్స్ కొడుతుంది, అవుతుంది.
ఎఫెక్ట్ అవుతుంది. ఓకే,
దాని గురించే నేను ఇప్పుడు చూడండి, మనిషికి ప్రధానమైనది ప్లెజెంట్, శాంతిగా ఉండాలి మనిషి.
ఎస్.
స్ట్రెస్ తెచ్చుకొని ఆ స్ట్రెస్లో బతకడం అంటే నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను చాలా కష్టపడ్డాను ఇప్పటివరకు. నేను ఒక పది పడవల నడక నడుచుంటాను. అందరు ఏమంటారు, రెండు పడవల మీద నడక నడవద్దు అంటారు. కానీ నేను పది పడవల నడక నడిచి ఇక్కడ రికార్డింగు, ఇక్కడ ఆర్కెస్ట్రా, ఇక్కడ మేకప్ చేయడము, మళ్ళీ వాళ్ళకి డ్రెస్సులు కుట్టడము, పోయి డాన్స్ నేర్పివ్వడము, దీంట్లోనే నేను సంపాదించింది. నేను ఆర్కెస్ట్రాలో సంపాదించింది ఏమీ లేదు, పోగొట్టుకున్నది ఎక్కువ.
ఓకే అన్న, ఎవ్రీ ఇయర్ బోనాల ఫెస్టివల్ వస్తుందంటే నీ ఫ్యాన్స్ హైదరాబాదీ పోరల్లో ఎవరైనా సరే ninety nine percent, one percent నేను చెప్పలేను కానీ clement anna ఫ్యాన్స్ ఉంటారు. క్లైమేట్ దగ్గర clement anna దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్ బోనాల సాంగ్.
అవును,
ఎందుకు ఈ మధ్య బోనాల సాంగ్స్ ఎందుకు చేయట్లేదు?
అంటే ఆ రేంజ్ కూడా నాది పోవట్లేదమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఈ వయసు రీత్యా ఈ వాయిస్ మీకు సిక్స్ అండ్ హాఫ్ ఉంటేనే ఆ పాటకి హైప్ ఉంటుంది, చాలా హైప్ ఉంటుంది.
టెంపో,
టెంపో కాదు, శృతి.
శృతి, ఓకే
అది లేకపోతే పడుకున్నట్టు ఉంటుంది పాట, అది స్లోగా పోయినట్టు ఉంటుంది.
ఓకే
కాబట్టి నా వాయిస్ రేంజ్ పోయింది.
అన్న, కనీసం రాస్తేనన్నా సాటిస్ఫాక్షన్ అవుతారు కదా.
ఎంతోమందికి రాస్తున్నాం కదమ్మా. ఇప్పుడు నా కొంతమంది ఉన్నారు, పేర్లు చెప్తే బాగుండదు. ఇప్పుడు నా పాత పాటలన్నీ కూడా వాళ్ళకు ఒక డిక్షనరీస్ లాగా అయిపోయినాయి. దాంట్లో నుంచే తీసుకొని రాసుకుంటున్నారు అందరు.
ఓకే,
నాకు తెలుసు అది, నా రచన నాకు తెలీదా?
తెలుస్తుంది కంపల్సరీ.
ఇప్పుడు నేను ఒక పోతరాజుని కొన్ని వేల తీరుగా వర్ణించిన సందర్భాలు ఉన్నాయి. వాటి నుంచే అన్ని తీసేసుకొని ఒక పాట రెడీ అవుతుంది.
ఓకే, మీది ఒక్క సాంగ్ అన్న బాగా పేరు తెచ్చిపెట్టిన బోనాల సాంగ్, ఒక రెండు వర్డ్స్, రెండు లైన్లు
అదే లస్కర్ జాతరలో దాని అల్టిమేట్ అది.
ఒక్కసారి మీ నోట్లకే విందాం, మీ ఫ్యాన్స్ కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం.
లస్కరి జాతరలో నా బోనాల పండగ దర్శించి వద్దామే అందట్లో ముందుగా, కట్టు బొట్టు చీర కట్టు ముచ్చటైన ముక్కు పోగు, మెడలో అందమైన నల్ల నాగు, శక్తి వరాల మా తల్లి నల్ల నాగుల నాగమల్లి, శక్తి వరాల మా తల్లి నల్ల నాగుల నాగమల్లి.
కాదన్నా, ఇంత తెచ్చుకున్నారు, ఇంత మంచి మంచి పాటలు, ఏదన్నా లైన్స్ దగ్గర ఏ దీంట్లో లైన్స్ లైట్లే పెద్ద ఏం లేవు అంటే ప్రతి ఒక్కటి చాలా డీప్ గా వెళ్ళి దేవుని మెడలో ఏముందో కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుంటా, మనం ఎట్లా రెడీ అయ్యి దేవుణ్ణి దర్శించుకోవాలని ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటా, రెండు కంపారిజన్ బ్యాలెన్సింగ్ కరెక్ట్ గా చేయాలంటే కూడా అది అందరు రైటర్లకు సాధ్యం కాదన్న.
అట్లుండదమ్మా. అవును, ఉన్నారు,
ఎట్లా మరి నెక్స్ట్ క్లైమేట్ అన్న దారిలో నడవడానికి ఎవరన్నా వంశపారపరంగా ఎవరన్నా దించాడా, లేదన్నా అన్నతో ఎండ్ అవుతుందా?
చాలామంది ఉన్నారమ్మా. ఏ ఉన్నారు ఉన్నారమ్మా. ఎప్పుడు కానీ అది తప్పు. చాలామంది ఉంటారు, కానీ పాపం కొంతమందికి అవకాశాలు దొరకవు. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా వస్తారు, టైం వస్తుంది దేనికైనా కానీ. ఇప్పుడు నా నా పాటలు పాడుతూ నా నాకు పేరు తెస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది, చాలామంది ఉన్నారమ్మా.
ఉన్నారా?
వాళ్ళు కూడా ఈరోజు మంచి స్టాండర్డ్ పొజిషన్స్లోనే ఉన్నారు.
సూపర్.
మా మిట్టు, సునీలు, విజ్జు, రాజు, తర్వాత చాలామంది ఉన్నారమ్మా. అట్లా చాలా చెప్పలేం, మనం చెప్పలేం.
కొన్ని పేర్లు చెప్పలేం, అంటే చెప్పలేం మీన్స్ అంతమంది పేర్లు ఏందో చెప్తాం. ఓకే
చాలామంది ఉన్నారు అట్లా పాడేవాళ్ళు. వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు పాడితే మాకు పేరు వచ్చినట్టే కదమ్మా, కదా.
ఓకే, శిష్యులే కాబట్టి
శిష్యులేం నేనేం నేర్పించలేదు, విని పాడుతున్నారు అంతే అంతే.
వాళ్ళు పాడే విధానం. ఓకే, మీరు రాసిన పాట వేరే వాళ్ళు పాడింది ఏదైనా ఉందా అన్న బాగా హిట్ అయింది?
చాలా ఉన్నాయమ్మా అట్లా. నేను ఇప్పుడు మాయదారి మైసమ్మ నేను రాసింది, ఆ పాట లింగరాజు గారితో పాడించాం.
ఓకే, అది సూపర్ హిట్ అది.
ఆయన పాడారు, సూపర్ హిట్. ఇప్పటికీ ఇప్పటికీ ట్రెండ్ అది మాయదారి మైసమ్మ.
ఓకే,
దాంట్లో ఉన్న పదాలు చాలా బాగుంటాయి. ఆ తర్వాత ఇది ఇంకటి, అత్తరు వాసన గుప్పు మానే పోరగాని గుండె జల్లు మానే, అత్తర వాసన గుప్పు మానే పోరగాని గుండె జల్లు మానే, రివ్వు రివ్వున అరే రివ్వు రివ్వున రాయే రాయే రంగమ్మ, నిమిషమైన నిలువలేనే ఓ బొమ్మ. జాతరకు రమ్మంటున్నాడు వాడు.
అవును
నిమిషమైన నిలువలేని ఓ బొమ్మ అంటే ఆమంటది, ముట్టెడు బట్టలు ఉతకాలే ఇల్లు సాకిరి చెయ్యాలి, ముట్టెడు బట్టలు ఉతకాలే ఇంటి సాకిరి చెయ్యాలి, జాతరకు నేను రాను రాను రంగయ్యో, ఇల్లు ఇడిసి వచ్చేదెట్ట రంగయ్యో. అది
అన్న సూపర్ అన్న. అసలు చాలా మంది లిరిక్స్ రైటర్స్ తో నేను వర్క్ చేసిన అన్న, కానీ కొంతమంది ఒక్కసారి వర్క్ చేస్తే అరే నెక్స్ట్ వేరే వేరే దారిలో వెళ్ళబుద్ధి కాదు. అట్లాంటి వ్యక్తి ఒక వ్యక్తి క్లైమేట్ అన్న. మీతో స్టార్టింగ్ నుంచి జర్నీ చేసి ఎవ్రీ ఇయర్ పాటలు రా చేపించుకునే వాళ్ళు ఉన్నారన్న ఇంకా కంటిన్యూషన్ ఉన్నారు ఇంకా ఇప్పటికి స్టిల్ నో.
ఉన్నారమ్మా, చాలామంది ఉన్నారు ఉన్నారు. వాళ్ళు పాపం నా కోసం వెయిట్ చేస్తుంటారు, అన్న ప్లీజ్ అన్న చేయండి చేయండి చేయండి. నేను కొన్ని సందర్భాలు నాది ఎట్లుంటుందంటే ఎవరి మనసు నొప్పించొద్దనే ఉంటుంది నాకైతే. ఎవరిని బాధ పెట్టొద్దు, ఎవరి యొక్క కర్స్ మనం తీసుకోవద్దనే ఉంటుంది.
ఓకే అన్న, ఇప్పుడు ఫ్యామిలీ విషయానికి వస్తే ఎంతమంది అన్న పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలే.
ఓ సూపర్. ఓకే అన్న, అప్పుడు కష్టపడ్డావు, పది పడవలు ఎక్కినావు కాబట్టి సుఖపడుతున్నావు అన్న ఇప్పుడు?
చాలా.
ఓకే.
నా పిల్లలు మంచి, నన్ను చాలా బాగా చూసుకుంటారు. అంటే నేను వాళ్ళకి ఏ ఏ కష్టం లేకుండా వాళ్ళని చూశాను కాబట్టి నా భార్య కానీ నా పిల్లలు కానీ నన్ను చాలా బాగా చూసుకుంటారు.
మంచి జాబ్లలో వెల్ సెటిల్ దాంట్లో.
నన్ను అసలు నన్ను
ఓకే. ఎప్పుడ ఎప్పుడన్నా వచ్చిందన్న నాకు ఒక మగ పిల్లోడు ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ తెప్పించారు ఎప్పుడన్నా?
అస్సలు రాలేదమ్మా, అస్సలు రాలేదు. ఎందుకంటే నేను నైట్ ప్రోగ్రామ్ పోయి వన్ టూ ఓ క్లాక్ పోయినా నా కూతురు నా కోసం మేల్కొంటుంది. నేను పోయిన తర్వాతనే నాకు తలుపు తీసేసి, డాడీ, నేను సామాన్యంగా బయట ఎక్కువ తినను, డాడీ మీరు డిన్నర్ చేశారని అడుగుతుంది. లేదు బేటా అంటే పోయి రెడీ చేసి తీసుకొచ్చి పెట్టి ఓకే డాడీ అని అప్పుడు పోయి పడుకుంటున్నాను. నా భార్య కూడా అంతే.
సూపర్ అన్న. ఓకే అన్న, మీ లైఫ్లో ఇప్పటి వరకు ఫ్యామిలీకి ఎవరికి చెప్పకుండా లోపట పెట్టుకున్న ఏదన్నా ఉందా అన్న? పిల్లలు కూడా చెప్తే బాధపడతారేమో, మా వైఫ్కి తెలియొద్దు, ఏ ఇంటర్వ్యూలో చెప్పని ఏదన్నా బాధ
అటువంటి అయితే నాకేం లేవమ్మా. నేనేమున్నా లేదు, హండ్రెడ్ పర్సెంట్ నా ప్రతి విషయం మా మిస్సెస్కి తెలుసు.
ఉన్నా చెప్పరు. ఓకే
నేను మంచి చేసినా నేను చెడు చేసినా భార్యకి చెప్పే చేస్తా.
ఓకే
ఏ విషయంలో కానీ దాపరికం అయితే ఉండదు, అస్సలు దాపరికం ఉండదు.
ఓకే. మేడం విషయంలో, ఇద్దరు పిల్లల విషయంలో ఎవరు ఎక్కువ ఇష్టం అంటే ఏం చెప్తారన్న?
ముగ్గురు ఇష్టం,
ఎంతో కొంత చిన్న పాయింట్ ఉంటుంది కదన్న.
ముగ్గురు ఇష్టం.
ఓకే, ఇద్దరు బిడ్డలల్లా నిన్ను బాగా చేసుకున్న, బాగా చూసుకునే, అంటే ఇప్పుడు ప్రతి విషయంలో కొంచెం గైడెన్స్ ఇవ్వడం కావచ్చు, ఓ కేరింగ్ విషయంలో కావచ్చు, ఎంతో కొంత డిఫరెన్స్ అనేది ఉంటుంది.
మా పెద్ద కూతురు ఎట్లా అంటే rough and tough, rough and tough, ఏమున్నా ముఖం మీదే చెప్తుంది.
Dare and dash. Okay
మా చిన్న కూతురు అలా కాదు, చాలా సాఫ్ట్ ఆమె, చాలా అంటే చాలా సాఫ్ట్.
ఓకే
డాడీ ఇట్లా కాదు డాడీ ఇట్లా అట్లా. ఇద్దరు కూడా నాకు బాగా గైడ్ చేస్తారు నా ఇద్దరు పిల్లలు కూడా. నేను ఏదైనా తప్పు చేసినా వాళ్ళు ముఖం ముందే చెప్తారు, daddy you did mistake this అని చెప్తారు.
okay ఓకే
చెయ్యొద్దు డాడీ అది తప్పు నువ్వు చేసింది.
ఓకే. ఎప్పుడన్నా మా మీ ఇద్దరు పిల్లల్ని చూసినప్పుడన్నా ఏదైనా సబ్జెక్ట్ లో వాళ్ళు మీకు ఒకటి చెప్తారే, నా పిల్లలు ఎదిగిర్రే అన్న ఫీలింగ్ ఎప్పుడన్నా వచ్చిందన్న?
అవును అవును, చాలా సందర్భాల్లో నేను ఏదైనా నా నాకు చాలా తొందర ఎక్కువ.
ఎలాంటి సందర్భంలో వచ్చింది?
నేను ఒక ప్లాట్ కొనేటప్పుడు చూసి వచ్చాను. వచ్చిన తర్వాత వాడికి వెంటనే లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేసినాను.
ఇమీడియట్ గా?
నాకు నచ్చింది అది. మా కూతురు, డాడీ నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, లే బేటా మనిషి మంచిగా కనబడుతున్నాడు, చాలా మంచి వాళ్ళ, బ్యాంక్ బ్యాంక్ ప్రాపర్టీ అది తీసుకుంటే ఏం కాదు, నో ప్రాబ్లం బేటా అంటే నా కూతురు పాపం దాన్ని ఆమెకు డైజెస్ట్ అవ్వకుండా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కనుక్కొని ఇది కరెక్టా, ఈ డాక్యుమెంట్స్ ఇదంతా కరెక్టా, అప్పుడు వాళ్ళు చెప్పారు.
కాదు ఇది బఫర్ జోన్లో ఉంది ఇది అని, ఆరు వందల గజాల జాగా అది బా బఫర్ జోన్లో ఉంది, తీసుకుంటే మీరు కట్టలేరు అక్కడ, మీకు అసలు పర్మిషన్ కూడా ఇవ్వరని చెప్తే అప్పుడు వచ్చి మా కూతురు డాడీ చూసినావా అని నేను చెప్తే అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది.
వామ్మో, ప్రాబ్లం అవుతుంది.
అమ్మా నా కూతురుతో నేను ఒక ఎనిమిది లక్షల రూపాయలు నేను పోయి మళ్ళీ ఆ వన్ ల్యాక్ ఎవరైతే ఇచ్చానో ఆయన అడిగాంలే వద్దండి నాకంటే ఎనభై వేలు ఇచ్చాడు, ఇరవై వేలు ఇవ్వలేదు. పోనీ ఇరవై వేలతో పోయింది అది, ఎనిమిది లక్షలు పోయేది ఇరవై వేలతోనే పోయింది అది.
అవును అవును. ఓకే అన్న, మిమ్మల్ని హజ్ చేయాలని కాదు, మీ కంపారిజన్ అని కాదు, మీ ఇద్దరు పాపలల్లో మెచ్యూరిటీగా డిసిషన్ తీసుకునే వాళ్ళు చిన్న పాప పెద్ద పాప
ఇద్దరు అట్లనే ఉంటారమ్మా.
సేమ్ ఉంటారు?
అబ్బో ఇద్దరు సేమ్, ఎవరికి ఎవరు తక్కువ కాదు, Both are same.
ఓకే ఓకే ఓకే. మీ అమ్మాయిలకి ఎక్స్ప్లెయిన్ చేయకుండా మీ పాపలకి ఎప్పుడన్నా మనసులో మీ కోపం వచ్చి ఆడపిల్లలు కదా అని సైలెంట్గా ఉన్న సందర్భం ఏమన్నా కోపం తెప్పించారా ఏదో చిన్నప్పటి నుంచి?
ఇంట్లో చిన్న చిన్నవి మామూలే కదమ్మా. వాళ్ళ పెళ్ళి అప్పుడు కూడా మొన్ననే జరిగినాయి నా ఇద్దరు పిల్లలు, లాస్ట్ ఇయరే ఇద్దరిది ఒకటేసారి, అంటే ఒకరిది ఏప్రిల్లో ఒకరిది డిసెంబర్లో చేశాను.
ఓ సూపర్.
చేసినప్పుడు కొంచెం నేను డిస్టర్బ్ అయినాను అప్పుడు, ఎందుకంటే వాళ్ళు ఏది డిసిషన్ తీసుకుంటారో అది నాకు కొంచెం నచ్చలేకుండా ఇట్లా కాదు ఇట్లా ఇట్లా అంటే, లే డాడీ ఇట్లనే చేయాలా ఇట్లనే చేయాలా, సరే బేటా మీ ఇష్టం.
అన్న పాపలది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజ్?
లేదమ్మా అన్నీ arrange marriage, not no love marriage.
Super super. అర్థమైపోతుంది అన్న మీ స్ట్రిక్ట్తనం కావచ్చు, మీరు తీసుకునే ప్రాపర్టీ అంటే ప్రాపర్లీగా పది, ఇప్పుడు రెండు పడవల మీద మెత్తనే వెళ్ళడం కష్టం, పది పడవలు ఎక్కిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ అది వేరే ఉంటది.
అంతే, ఇద్దరిది అరేంజ్ మ్యారేజే.
ఓకే
వాళ్ళ చర్చిలో ఎట్లుంటుందంటే చూస్తారు, చూసి నచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తారు, వీళ్ళు వీళ్ళ తండ్రి చెప్తారు, పోయి మాట్లాడుకోవడం అంతే.
సో
అంతేగాని వేరే ఏమీ ఉండదు.
ఓకే,
ఇంకోటి నా కూతుర్లు నా తల కింద దించలేదు.
ఎప్పటికీ సూపర్ సెల్యూట్ వాళ్ళకి.